మధిర మండలానికి నడిబొడ్డులో ఉన్నటువంటి ఆత్కూరులో ఉన్నటువంటి ప్రజలు, పేద ప్రజలు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వర్షానికి నీళ్లు ఇళ్లల్లోకి పోయి ఇళ్లల్లో ఉండలేని పరిస్థితి ఉంది. ఒక్కొక్క ఇంట్లో 4 కుటుంబాలు కూడా కాపురం ఉంటున్న దయనీయమైన పరిస్థితి ఆత్కూరులో నెలకొంది. ఆత్కూరు 4 వైపులా 4 భాగాలుగా విభజించబడి ఉంది. కానీ అక్కడ కేటాయించినటువంటి ఇళ్లు మొత్తం కూడా డబ్బులున్న వాళ్ళకి, అధికార పార్టీలో పనిచేసేటటువంటి నాయకులకి, పక్కా ఇల్లు ఉన్న వాళ్ళకి అదనంగా ఇల్లు కేటాయించారు. అక్కడ ఉన్నటువంటి పేద ప్రజల గురించి మాట్లాడే వాళ్ళు, పోట్లాడే వాళ్ళు కూడా కరువయ్యారు. మేము ఆత్కూరు గ్రామం విజిట్ చేసినప్పుడు ప్రజల యొక్క దయనీయ పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళకి వెంటనే ఇళ్లు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ మండలంలో మరొక గ్రామం మల్లారం గ్రామం. ఈ మల్లారం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గుండు గుత్తాగా వచ్చినటువంటి ఇళ్లని అనర్హులకి, కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి కాంగ్రెస్ పార్టీ కోసం తిరిగేటటువంటి కార్యకర్తలకి వాళ్ళ ఇంట్లో సొమ్ములాగా కేటాయించారు తప్ప అక్కడ అర్హులు ఎవరున్నారని చెప్పేసి చూసి వాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి, వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి ఇవ్వాల్సినటువంటి ఇల్లుని ఎక్కడా ఇవ్వలేదు. ఇది చాలా తీవ్రమైనటువంటి అన్యాయం ఈ గ్రామాలకు కూడా జరిగింది. కాబట్టి వీళ్ళకి వెంటనే న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అండి, మాకు ఇల్లు లేదండి. ఇల్లులు వచ్చిన వాళ్ళకి ఇల్లు ఇస్తున్నారు. ఇల్లు పడేసుకొని కట్టుకున్న వాళ్ళకి అర్హత ఉంది కానీ సొంత చోటు చూపించినా కానీ మాకు ఇవ్వలేదండి. మా పరిస్థితి చాలా దారుణంగా ఉందండి. మేము తెచ్చుకుంటే తిన్నట్టు లేకపోతే లేదండి. కూలి చేసుకొని బతికేవాళ్ళం. అది మా పరిస్థితి అండి.